జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించారు. శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా మంత్రి ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని అనంతరం పట్టణంలో పన్నెండు లక్షల రూపాయల ఎస్డీఎఫ్ నిధుల ద్వారా మంజూరైన నిధులతో నూతనంగా నిర్మించిన నాగమయ్య ఆలయాన్ని, అదేవిధంగా పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన పుట్టబంగారం మండపాన్ని మరియు కోటి రూపాయలతో నూతనంగా నిర్మించిన కేఎన్ఆర్ షాపింగ్ కాంప్లెక్స్ను మంత్రి ప్రారంభించారు.
ధ్రువం పర్వత ఇవ పర్వత ఇవ విచాచలిః ఇంద్ర ఇవ ధ్రువే శిష్టాః ఇహ రాష్ట్రముధారయ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య.
పరిశ్రమ నజానాతి. అయ్యగారు మీరు ఫికర్ పడకండి, తొందర పడకండి, టెన్షన్ పడకండి, అన్ని నేను చేసిస్తాను ప్రారంభోత్సవం అని. కానీ ఈరోజు చాలా ఆనందం సుఖదాయకమైనటువంటి అటువంటి ప్రసాదాన్ని ఈ అర్చకుని నోట్లో వేశాడు. బహు సంతోషం. ఆ నాగేశ్వరుని కృప వలన సర్వతోముఖాభివృద్ధిగా ఆయనే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎక్దమ్ విజయసో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం సుప్రతిష్ఠ.
అనంతరం పట్టణంలోని స్థానిక ఎస్హెచ్ గార్డెన్లో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని నియోజకవర్గంలోని అర్హులైన లబ్ధిదారులకు ఐదు వేల ఆరు వందల ముప్పై నూతన తెల్ల రేషన్ కార్డులను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్లతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయల విలువ గల నూట ఇరవై నాలుగు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector B S Latha, R D O Madhusudan, civil supply అధికారి Jitender Reddy, S C welfare officer Raj Kumar, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు లేని అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందజేస్తుందని, సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు మహాలక్ష్మి పథకం అందించి ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పించిందని, మహిళలను కోటీశ్వరులను చేయాలన్న ప్రభుత్వ దృఢ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేపడుతుందని, రేషన్ కార్డులలో పేర్లు నమోదు కాని వారు వారి పేరును నమోదు చేసుకోవాలని, రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని, గత పది సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల కల ఈరోజు నెరవేరిందని, రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలు అమలు చేస్తుందని, వీటినన్నింటినీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి అన్నారు.
జిల్లాకు సంబంధించిన యాభై ఐదు వేల రెండు వందల ఇరవై మూడు అడిషన్ కాక అప్రూవల్ తీసుకున్నది ముప్పై ఏడు వేల ఒక వంద ఎనభై నాలుగు కుటుంబాలకు ముప్పై ఏడు వేల ఒక వంద ఎనభై నాలుగు లబ్ధిదారులకు కొత్తగా ఈ- ఈ జిల్లాలో రేషన్ కార్డు ఇచ్చినటువంటి సందర్భంలో కూడా మన ధర్మపురి నియోజకవర్గానికి ఏదైతే ధర్మపురి నియోజకవర్గంలో ధర్మ ధర్మపురి మండలం, ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సుమారు రెండు వేల ఒక వంద అప్లికేషన్స్ తీసుకోవడం జరిగిందమ్మా. దానికి ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై మూడు అప్లికేషన్స్ శాంక్షన్ అప్రూవ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే కుటుంబ సభ్యులు ఉంటారో, నాకు రేషన్ కార్డు ఉంటుంది, నా కొడుకు పెళ్ళి అవుతుంది, నా కొడుకు పేరు అలా ఉంటుంది, గత పది సంవత్సరాలకి మన నా రేషన్ కార్డులో మన పేరు నమోదు చేసుకోవాలంటే కూడా నమోదు చేసుకునే వాళ్ళు కాదు. ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా మరి అడిషనల్ కూడా మన కుటుంబ సభ్యులను రెవెన్యూ పాది నిబంధనకు అనుగుణంగా ఆ రేషన్ కార్డులో కూడా మన కుటుంబ సభ్యులు చేర్పించడం జరిగింది. దానిలో మూడు వేల నాలుగు వందల యాభై ఏడు మందికి ఈరోజు అడిషన్ చేయడం జరిగింది. అంటే సుమారు పద్దెనిమిది వందల నలభై మూడు కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ పాత రేషన్ కార్డులో కూడా కుటుంబ సభ్యులను మూడు వేల నాలుగు వందల యాభై ఏడు మందిని రేషన్ కార్డు సభ్యులుగా ఆ యొక్క పాతగా ఉన్నట్టు కార్డులో కూడా వారి యొక్క కుటుంబ సభ్యులు జత చేయడం అనేది చేర్చడం జరిగిన విషయాన్ని కూడా మనం చేసుకుంటూ, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్తగా అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంటు మాఫీ చేయడం కానీ, రైతులకు రైతు భరోసా కింద భరోసాను అమలు చేయడం కానీ, రైతు రుణమాఫీ చేయడం కానీ, ఈరోజు ఇంత గొప్పగా ఇలా రేషన్ కార్డు ఉంటామా నాకు ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది, రేషన్ కార్డు ఉంటే ఒక కొత్త పథకాన్ని ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలాంటి గొప్ప ఆలోచనతోని ఆ రోజు పది సంవత్సరాలు ఉన్నటువంటి పెద్దల ప్రభుత్వాలు ఏ రోజు కూడా పట్టించుకోకుండా పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఏ రోజు కూడా అమలు చేయని పరిస్థితిలో కూడా ఈరోజు ఆర్థికంగా ఇంత భారం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నా కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన యాభై ఐదు వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ఈ యొక్క మండలానికి సుమారు ఐదు వేల మంది పైచిలు కొత్తగా రేషన్ కార్డు వారి కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా అన్ని విధాల ప్రభుత్వం అమలు పరిచినటువంటి ఈ యొక్క సంక్షేమ కార్యక్రమం అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి.